Nizamabad జిల్లా అడవి మామిడిపల్లి ఆర్ఓబి కేంద్రం మంజూరు చేసిన 18 కోట్ల నిధులను గత ప్రభుత్వం దారి మళ్లించడంతో పనులు నెమ్మదించాయన్నారు ఎంపీ ధర్మపురి అరవింద్. ప్రస్తుత ప్రభుత్వానికి తాము విన్నవిస్తుండడంతో కొద్ది కొద్దిగా నిధులను మంజూరు చేస్తోందన్నారు. డెవలప్మెంట్ పనులకు సంబంధించిన ఫైళ్లు ముందుకు కదలకపోవడంతో కాంట్రాక్టర్లు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. పాఠశాల విద్యను గత ప్రభుత్వం 10 ఏళ్ల పాటు నిర్లక్ష్యం చేసిందని ఎంపీ అరవింద్ విమర్శించారు. 20 కోట్ల రూపాయలు 40 పాఠశాలల్లో అదనపు గదులు, క్రీడా మైదానాలు, టాయిలెట్లు తదితర పనుల కోసం కేంద్ర ప్రభుత్వం నిధులు మంజూరైనట్లు తెలిపారు. Nizamabad ఆర్మూర్ రోడ్డు విస్తరణ పనులను టీవీ సీరియల్ను తలపిస్తున్నాయని విమర్శించారు. అటవీ, కాంపా నిధులు, పీఎం విశ్వకర్మ దరఖాస్తులు, గ్రామీణ సడక్ యోజనకు సంబంధించి 11 పనులపై రివ్యూ చేశామని వివరించారు. ఆయా పనులకు సంబంధించి నివేదికలను తమకు అందజేయాలని కలెక్టర్కు సూచించామని ఎంపీ తెలిపారు.
అంటే ఇన్ఛార్జ్ మంత్రి అంటే నామకే వాస్తే 6 నెలలకు ఒకసారి వస్తాడు ఆయన. కాబట్టి ఉన్న దాంట్లో ఇద్దరు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. పనికి మాలిన రాజకీయాలు బంద్ చేసి రిబ్బన్ కత్తెర మావాడు మా పార్టీ మీద నిలబడ్డాడు, ఈ పార్టీ మీద నిలబడ్డాడు, ఎమ్మెల్యే వేరోడైనా మావాడైనా వేస్తాడు కత్తెరలు. వేస్ట్ రాజకీయాలు బంద్ చేసి పెద్ద మనుషులు మీరు జిల్లా అభివృద్ధి మీద దృష్టి పెట్టండి. మంత్రి పదవి రాలేదని అలిగి కూసోకండి. మీరు మంత్రి అయినా కాకుండా మీకు ఇచ్చే మేము గౌరవం ఇస్తాం, అదే గౌరవం ఇస్తాం. మా పార్టీ తరఫున మిమ్మల్ని మంత్రి అనుకుంటాం. దయచేసి ఆర్మూరు రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు మొత్తం పైసలు కేంద్రం ఇచ్చినా కూడా పనులు ముందరకు పోతలేవు. ఇంకోటి మంచి వార్త ఇస్తే సుదర్శన్ రెడ్డి గారికి నేను, ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఇట్లా వాడేనే అని ఈ బోధనలో అయితే కొత్త ఆర్ఓబి ఆర్యూబి రెండు ప్రధానమంత్రి గారు ఫౌండేషన్ స్టోన్ వేసారు కొన్ని రోజుల క్రితం ఎలక్షన్ల ముందర, అవి మొత్తం రైల్వేసే పని చేసుకుంటారు. స్టేట్ గవర్నమెంట్ నేషనల్ హైవే అయితే స్టేట్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్, అది నేషనల్ హైవే అనగానే అది కేంద్ర ప్రభుత్వం అనుకుంటారు. నిన్నే చేయాయి కేంద్ర ప్రభుత్వం, నేషనల్ హైవే స్టేట్ గవర్నమెంట్. ఏం సంబంధం లేకుండా బోధనకి సంబంధించిన ఆర్ఓబి ఆర్యూబీలు మొత్తం సెంట్రల్ గవర్నమెంటే టేకప్ చేసింది. ఇక్కడ వాళ్ళకి సంబంధం.